అందులో మీరు కామెంట్ చేస్తున్నారా చేయట్లేదో నాకు తెలియట్లేదు, అందుకనే.
పడుకోపోతామంట. ఏదో ఒక మిస్ మళ్ళీ అక్కడి నుంచి వస్తామంట.
సరే ఏయ్, అందుకే మళ్ళీ ఫస్ట్ నుంచి చేస్తున్నానండి.
పడుకోవద్దు.
హలో అండి, welcome back to my channel. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ వస్తారనమాట. మీరు నువ్వు ఇక్కడ ఉంటావంట.
ఎంత బాగుందో డాబా పైన.
కూర్చో.
హాయ్ అండి, welcome back to my channel. Please like చేయండి, కామెంట్ చేయండి, comment comment.
పిశాచి ఇక్కడికి రా. పిశాని కీర్తి పిశాచి భూమి, పిశాచి భూమిక అంటే పిశాచి భూమి భూమిక.
Hello everyone, please like and comment.
అప్పుడు మీరు బస్సులో ఉండిపోతారు అనమాట.
Hi అండి, welcome back to my channel. Please like చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందాక ఎందుకు బంద్ చేశానంటే నాకు కనిపిస్తున్నాయి ఎవరు ఉన్నట్టు, బట్ మెసేజ్ పెడుతున్నారా పెట్టట్లేదో తెలియట్లేదు.
ఇదే మన బస్సు, ఇదే మన ఇల్లు, మన బస్సు ఇల్లు కూడా
అందుకనే మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ కొత్తగా లైవ్ పెట్టాను. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇల్లు వచ్చేసింది.
హాయ్ అండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరు హైడ్లో ఉంటున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి.
కాదు, జోసెఫ్ అందరికన్నా తమ్ముడు, నువ్వు చెల్లి,
హలో అండి, welcome back to my channel. Please comment చేయండి.
నేను అన్నయ్య. అందరు పడుతుంది, నేను నిన్న చేస్తున్నాను. సరే, నేను పడితే పడుకుంటే చాలా సేపు అప్పుడు అప్పుడు మేము పడుకున్నాం. ఇప్పుడు అబ్బా, అందరూ వచ్చేసినట్టున్నారు. బస్సులోకి వెళ్ళిపోతాంలే.
ఓకే, అలా అయితే పర్లేదు, జాగ్రత్త. ఓకే, అలా అయితే పర్లేదు, జాగ్రత్త.
అప్పుడు బస్సు వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు కూడా
హలో అండి, welcome back to my channel.
పడుకో. అంటే కాలు ఉంది, కారు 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 అది దాంట్లో వస్తుంది.
Hi guys, welcome to my channel. Please comment చేయండి.
ఇది మంచి
హాయ్ అండి, welcome back to my channel.
కాదు, రెండు అందరూ.
హాయ్ అండి,
నేను నేను డాడీ, నువ్వు తమ్ముడివి, ఈడు నేను తమ్ముడిని, నువ్వు అన్నయ్యవి, ఈడు తమ్ముడు, నువ్వు అమ్మవి, నువ్వు daddy.
ఎవరైనా కామెంట్ చేయండి friends. One like, thank you like చేసినందుకు. ఎవరో కానీ పెడుతున్నారా కామెంట్స్?
ఫైవ్ ఇయర్స్ వాళ్ళు, ఫైవ్ ఇయర్స్ వాళ్ళు, సెవెన్ ఇయర్స్ వాళ్ళు, ఫైవ్ ఇయర్స్ వాళ్ళు, ఎయిట్ ఇయర్స్ వాళ్ళు, మమ్మీ డాడీ.
తెలియట్లేదు నాకు,
పడుకో. నేను రాత్రి పనికి వెళ్తుంది కదా.
కామెంట్స్ రావట్లేదా?
అంటే నేను మీరు టిఫిన్ కోసం పట్టుకొస్తున్నావా? టిఫిన్ అంటే టిఫిన్
హాయ్ హాయ్ బుజ్జి, నవ్వుతున్నావు ఎందుకు? ఒరే
బస్ వెళ్ళిపోతుందంట.
హాయ్ మమ్ము,
బస్ వెళ్ళిపోయింది.
ఉన్నావా? నాది నెట్ బ్యాలెన్స్ అయిపోయింది సిస్.
బస్ వెళ్ళిపోయి వీళ్ళిద్దరు పిల్లలు అనమాట. నేను బస్ డ్రైవర్ అనమాట.
నే ఇప్పుడే కదా బుజ్జి ఎట్టాను, అప్పుడే ఆపవా అంటావేంటి?
డాడీ బస్ డ్రైవర్ అనమాట.
నా నెట్ అయిపోయింది తెలుసా ఇంతవరకు. బాయ్, లైవ్ పెడతాం. ఎల్లు ఎల్లు, పెట్టు పెట్టు. ఇంకో ట్వంటీ డేస్ కష్టపడితే సక్సెస్ అయిపోద్ది అనేది. టీ తాగావా? లేదు, ఇప్పుడు కిందకి వెళ్ళి తాగుతాను. బుజ్జి ఏం చేస్తున్నావు? లైక్ చేయండి, లైక్ లైక్ వచ్చే వాళ్ళంతా. లవ్ you దేవి. అమ్మో లవ్ you అంటమ్మా. ఓ ఓకే, అదే రాలేదు. లైక్ చేయి, లైక్ చేయి, దీనికి కూడా లైక్ చేసి వెళ్ళు నీ లైవ్కి.
ఇక్కడ
టీ తాగేవా?
ఇలా చెప్పాలిగా.
బాగున్నావా డార్లింగ్?
మీ దగ్గర కారు ఉందంట.
మా మీ డార్లింగ్ బాగున్నావా అని అడుగుతుంది.
మన దగ్గర ఇది మన కారు, మన కారు.
తను లైవ్ పెట్టడానికి వెళ్ళిపోయినట్టుంది పిన్ని. తను కూడా ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేస్తుంది కదా.
ఆ ప్లేట్ కూడా
తను మనందరికి పార్టీ ఇవ్వాలి యాక్చువల్గా.
ఇది మన కారు.
పార్టీ ఇచ్చేంత వరకు వదిలేదేలే.
పడితే ఇక్కడ
హాయ్ అండి, welcome back to my channel. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ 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 చేయండి. బుజ్జి ఉన్నావా?
లైట్ కావాలి.
నేను పార్టీకి నేను వెళ్తా పార్టీ. నీ బొందా, నీ బొందే, నువ్వు ఇక్కడికే రాలేదు, ఇంక పార్టీకి ఏటి వెళ్తావు? ఉన్నా ఉన్నా
రాత్రి
బుజ్జి ఉన్నావా?
రాత్రి కనిపిస్తుంది.
కామెంట్ చేయొచ్చు కదా.
రాత్రి కనిపిస్తుంది.
ఎప్పుడు ఆపిమంటావు లైవ్?
ఇప్పుడు కాదు, పెద్ద
నీకు భయపడే ఏదో అప్పుడప్పుడు డే టైంలోనే చేసుకుంటున్నాను. Okay okay.
చిన్నది.
ఎంజాయ్ ఎంజాయ్ బా సూపర్ ఎంజాయ్ చేస్తున్నా. నువ్వు రాలేదు, నేను నువ్వు లేకుండా ఏం ఎంజాయ్. లైవ్కి రండి.
నేను
మా దేవి సిస్టర్ లైవ్ స్టార్ట్ చేస్తున్నట్టుంది.
చిచ్చి
జోషిత్
కెమికల్
చూసారా? ఓకే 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 వస్తాను. ఏ నాది హాఫ్ అన్ అవర్ ఉండు, హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళు. పవన్ చెప్పు చేయకు, డాడీ చూస్తున్నాడు. డాడీ నిజంగానే చూస్తున్నాడు డాడీ. చూడు వెళ్ళు, టార్చర్ అంటే ఏటో చూపిస్తున్నారు బుజ్జి.
మనము దాంట్లో అవన్నీ తీసేస్తాను.
హాయ్ అండి, welcome back to my channel. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చేస్తున్నావు డార్లింగ్? నేనా? నేనైతే ఇగో లైవ్ చేస్తున్నాను వాళ్ళని చూసుకుంటూ. తనైతే వెళ్ళిపోయింది లైవ్ చేయటానికి.
లెగండి లెగండి
మంచిది, మంచిది. ఏం చేస్తున్నావు పిన్ని? టీ తాగావా బుజ్జి? టీ తాగావా? ఏం చేస్తున్నావు? నీకు అలవాట్లేదు కదా టీ తాగటం.
ఇది మన ఇల్లు. ఆగండి ఆగండి.
టీ తాగాను. ఓకే ఓకే తాగావా?
ఇది మన పైన రూమ్ ఇది మన పైన రూమ్, కెన్ రూమ్. ఇది మన కెన్ రూమ్. ఆగండి, మన పైన రూమ్ కి
హాయ్ సూజీ, నువ్వు లేదు తాగాలి, ఇప్పుడు వెళ్ళి తాగుతా.
మన పైన రూమ్ కి ఇలా వదిలేస్తారు.
ఓ జగదీష్ రాలే? రాలేదు. ఇంకెవరు రాకపోతే నేను బంద్ చేస్తాలే, టైం అయిపోయింది, చీకటి అయిపోయింది. వాడికి పెట్టావా? పెట్టాను లింక్, కానీ రాలేదు అయ్యదవా.
సరే, నేను ఇల్లు తాళం వెతికి
ఎవరు రావట్లేదు లైవ్కి అండి, ఇంకా చేసేద్దాం అనుకుంటున్నాను. నాకు కూడా చిరాకు వస్తుంది, టీ తాగలేదు. సో లైవ్ రే మీ మమ్మీ వచ్చిందా? జోచు జోష్ మమ్మీ వచ్చిందా? వచ్చిందా మమ్మీ?
లెగు దుత్తి దుత్తి లెగు.
ఇష్ట
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఎంత బాగా మా ఆడుకుంటున్నారు సరే, చక్కగా ఎంత చండాలంగా ఆడుకుంటున్నారో అన్నీ తీసి
ఆటలు పెట్టుకున్నాము. బేబీ ఎవరు ఉండు ఇంటి పని చేస్తాను.
వీళ్ళని చూస్తూ లైవ్ చేయడం అంటే పెద్ద టాస్క్.
సరిపోయింది. తాళం తీసేస్తాడు.
జోచు అమ్మ వచ్చిందా? నైన్ టైమ్స్కి పేరు,
నువ్వే తీయు. అవన్నీ మనం ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి. ఎవరు ఎక్సర్సైజ్? ఆగు, దానికోసం వట్టి వట్టి నీళ్ళు, వట్టి వట్టి నీళ్ళు ఇవి.
నైన్కి పేరు వింటారు. ఏంటో నీ భాష నాకు అర్థం కాలే.
అలా చేయకూడదండి, మొహానికి రాయడానికి ఏటవ్వకుండా.
హాయ్ అండి, welcome back to my channel.
క్రీమ్స్ ఇవి, క్రీమ్, మన క్రీమ్. ఇది మనం స్నానం చేయడానికి మగ్. అదేం బాగలేదు, మనకేం వద్దు, వద్దులే.
ఏం మాట్లాడుతున్నారా పిల్లలు?
మన ఇల్లు అయిపోయింది. అది ఇది మన తాళము, ఇది మన తాళం, అది కాదు, అది కాదు తాళం.
చూడండి ఫ్రెండ్స్, పిల్లలు ఆటలు ఆడుకుంటున్నారు, ఆటలు.
కెన్నెలు, కెన్నెలు ఇది.
ఇది పైన ఇల్లా? మీకే బెటర్ రా, సింపుల్గా రెండు ఇల్లు అయిపోయాయి.
పైనీళ్ళు కయ్యకూడదు.
మీలా నాకు ఎప్పుడు అవుతాయి రెండు ఇల్లు.
నేను కండిల్లు వెళ్తా. నేను రాలేదు, పెద్దోడు పెద్దోళ్ళు వచ్చేయగలరు.
హలో అండి, కామెంట్ చేయండి, కామెంట్.
అయితే వస్తారా? లేకండి అయితే నేను కూడా
జోచు ఏం మాట్లాడుతున్నావు? మా జోచు చూడండి, సింపుల్గా రెండు.
ఇలాదా
ఓకే ఓకే మామ్, ఓకే మామ్.
ఇదిగో ఇది కందిలు, ఇది పోతే ఇంక ఇంకో తాళం ఉంటుంది.
అందరు బొట్ల చూడండి.
లగండి, నేను లగండి.
మా రెండు పోతే నీకు ఉంటుంది.
ఇంకా మూడు రెండే రెండేనే.
చాలా ఇంకా పదండి, నేను వెళ్ళిపోతాను కిందకి.
తగిలిందా? లగండి దొత్తి నువ్వు లగండి, మెదడు లగండి, మెదడు లగండి. దోశ నువ్వు ఉండరా, ఇది దోశ కోసం ఇల్లు. రే కన్నట్టు కాల్ చిదిపోద్ది.
పిల్లలు ఆడుకోండి రా. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు.
రే దోశ దాంట్లో కూర్చో.
క్రీమ్
బేబీ నేను రా, కూర్చో, కూర్చోరా మంచిగా.
ఏంటి ఏంటి కొత్త వరస గొడవ ఆడుకుంటున్నారా? అవును, గొడవలు ఆడుకునే ఆడారు వాళ్ళు. ఇద్దరైతేనే టార్చర్, ఇంక నలుగురు కదా,
ఇడ్లీలు
సో గొడవలు కామన్.
మెదురు.
Okay friends, bye bye. నేను కూడా ఇంకా లైవ్ ఎండ్ చేసేస్తాను, చీకటి అయిపోయింది. బాయ్.
బేబీ కోసం ఇల్లు ఇది.